Welcome to Shanam TV. Media mutu kan dari Namaskar మీకు అందరికీ తెలుసు గత నెల ఇరవై ఏడు నాలుగు ఇరవై ఐదున మనకు గుంతకల్ నుంచి చిప్పగిరికి వచ్చేటువంటి మార్గంలో రైల్వే బ్రిడ్జ్ వద్ద మధ్యాహ్నం రెండు రెండు పదహైదు మధ్యలో మృతుడు లక్ష్మీనారాయణను టిప్పటితో గుద్దీ నరకడం నరికి చంపడం జరిగింది దాంట్లో భాగంగా మనం రెండో తారీఖున ముగ్గురు ముద్దాయిలను గౌసియా రాజేష్ అండ్ సౌభాగ్యాలనే వాళ్ళని మనం అరెస్ట్ చేసి పంపడం జరిగింది తర్వాత మనం మన ఫర్దర్ కాన్స్పిరసీ కోసం మనం ఇంకా ఏమైనా ఉందా అనేటువంటి కోణంలో మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్ ఆధారాలు కావచ్చు మనకు ఉన్నటువంటి సమాచారం కావచ్చు వాటి ఆధారంగా మనం కోర్టులో ఫైల్ చేసి రిక్వెషన్ ఫైల్ చేసి వారిని పోలీస్ కస్టడీకి అడిగి తీసుకోవడం జరిగింది వారిని మనం పదో తారీఖు నుంచి ఈరోజు మన ఉదయం వరకు వారిని పోలీస్ కస్టడీ తీసుకొని విచారించడం జరిగింది వ్యవసాయాను అలాగే రాజేష్ని సౌభాగ్యులను సో వారు అదనంగా ఇచ్చినటువంటి సమాచారము మనకు ఉన్నటువంటి టెక్నికల్ బేస్డ్ లాగ్స్ కావచ్చు వాట్సాప్ కాల్స్ కావచ్చు వాటి ఆధారంగా మనం నిర్ణయించుకున్న తర్వాత మనకు ప్రస్తుతానికి గుమ్మనూరు నారాయణ యొక్క అంటే మీకు పచ్చార్లపల్లి నారాయణ అనే అతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంది అని తెలిసిన తర్వాత మనకు ఈరోజు పొద్దున్నే మనం ఆ అతన్ని గుమిర నారాయణ గారిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత ఇతని యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉందని తేలడంతో ఇతను ఏంటంటే ఇతను మీకు అందరికీ తెలుసు ఆ గుంటకల్లో ఉండి రాజకీయంగా ఉంటూ ఈ రైల్వే కాంట్రాక్ట్స్ వీటి కూడా అటెండ్ అవుతా ఉంటాడు సో వాటిలో భాగంగా ఈ మృతుడు లక్ష్మణ్ కూడా ఇతనితో ప్రతి కాంట్రాక్ట్ విషయాల్లో పోటీ పడడం లేకపోతే కమిషన్ల కోసం ఇబ్బందులు ఇట్లా గొడవలు ఉన్నాయి అదే సమయంలో గౌసియా రాజేష్ మరియు పెద్దన్న అనేటువంటి వ్యక్తులకు ఈ యొక్క మృతుడు లక్ష్మణకు ఉన్నటువంటి వివాదాల కారణంగా సో వీళ్లకు వివాదాలు ఉన్నాయి ఈ లక్ష్మణ ఈ నారాయణకు వివాదాలు ఉన్నాయి సో ఈ కోణంలో దాదాపు ఒకటిన్నర రెండు నెలల క్రితం అంత కలిసి ఈ రకంగా మనం ఎక్కువైపోయింది అతని యొక్క బాధలు ఎక్కువ మనం తొలగించుకోవాలనేటువంటి ఆలోచనకు వచ్చిన తర్వాత ఈ గౌసియా రాజేష్ అండ్ పెద్దన్న అనే వాళ్ళు నారాయణు కలవడం జరిగింది అడిగి ట్రిప్పర్ను వాళ్ళ ప్లాన్ ప్రకారం ట్రిప్పర్ను తీసుకోవాలనుకున్నారు దాంట్లో భాగంగా ఈయన కూడా రెండు లక్షల రూపాయలని వారికి సహాయం చేయడం జరిగింది తర్వాత గౌసియా గారు వారి యొక్క నగదుల మీద ఆల్రెడీ మనం ఇంతకుముందు చెప్పుకున్నాం యొక్క దీనికి సంబంధించి సో వాళ్ళ పథకంలో భాగంగానే ట్రిప్పర్ కొనడం ఆ రోజు ఇరవై ఏడు నాలుగో తారీఖున వాళ్ళ యొక్క పథకాన్ని అమలు చేసి వాళ్ళు మృదుడు హత్య హత్యమందించడం జరిగింది ఈ హత్య జరిగిన వెంటనే రాజేష్ గౌసియాకు సమాచారం అందించాడు నారాయణకు సమాచారం అందించాడు ఎవరు రాజేష్ అనేటువంటి వ్యక్తి ఇమీడియట్ గా సంఘటన జరిగిన వెంటనే గౌసియాకు ప్లస్ నారాయణ గౌ గా ఫోన్ చేసి చెప్పడం జరిగింది ఈ రకంగా ఈ రకంగా మనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పేటువంటి దాంట్లో సో దా దానికి అనుగుణంగా ఆమె గౌసియాను ఇక్కడ సర్లేని ఇక్కడ ఉండొద్దు అని చెప్పడంతో ఆమె తిరిగి పోాలనుకున్నప్పుడు గుర్తిలో కూడా నాకు ఫోన్ కావాలని అడిగితే ఈ నారాయణ గారు నేను ఫోన్ ఇవ్వలేను మీకు యాభై వేల రూపాయలను అందజేస్తామని చెప్పి వేరే తెలిసిన వ్యక్తి ద్వారా యాభై వేల రూపాయలను అందజేయడం జరిగింది తర్వాత రాజేష్ అండ్ పెద్దన్న అనే వ్యక్తులు పెద్దననే వ్యక్తులు మరుసటి దినం నారాయణ గారిని ఫోన్ లో కాంటాక్ట్ చేసి మాకు ఒక లక్ష రూపాయలు కావాలని నేను అడగడంతో సరే అని చెప్పి నారాయణ గారు వేరే వ్యక్తి ద్వారా వాళ్ళకు ఒక లక్ష రూపాయలు అంటే అవసరాలు కావచ్చు లేకపోతే వాళ్ళకు ఏమన్నా ఉండొచ్చు నమ్మవు సార్ సో దాని కోసం ఒక లక్ష రూపాయలు కూడా తదుపరి అంటే ఇన్సిడెంట్ తర్వాత కూడా గౌస్